Pan India star Prabhas lineup చేసిన సినిమాలు చేస్తుంటే మెంటలెక్కుతుందిగా. గ్యాప్ లేకుండా సినిమాలు చేస్తున్నాడు Prabhas. Salaar, Kalki సినిమాలు ఇచ్చిన హిట్తో Prabhas స్పీడ్ పెంచేశాడు. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వచ్చిన Salaar సినిమా భారీ హిట్ సొంతం చేసుకుంది. రెబల్ స్టార్ Prabhas త్వరలోనే Raja Saab సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఇటీవలే వరుసగా హిట్స్ అందుకున్నాడు రెబల్ స్టార్. Salaar, Kalki సినిమాలతో భారీ హిట్ అందుకున్నాడు Prabhas. దాదాపు 6 ఏళ్ల తర్వాత ఈ సినిమాతో అభిమానులకు మంచి మీల్స్ పెట్టాడు Prabhas. Salaar సినిమా సక్సెస్ ను ఫ్యాన్ ఎంజాయ్ చేసేలోగా Kalki సినిమాను దింపాడు. Nag Ashwin దర్శకత్వంలో వచ్చిన Kalki సినిమా సంచలన విజయాన్ని అందుకుంది. ఈ మూవీ ఏకంగా రూ. 1000 కోట్లకు పైగా వసూలు చేసింది. ఇక ఇప్పుడు Prabhas బ్యాక్ టు బ్యాక్ షూటింగ్స్ లో బిజీగా ఉన్నాడు. త్వరలోనే Raja Saab సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఇటీవలే ఈ సినిమా టీజర్ విడుదల చేశారు. Maruthi దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో Prabhas డ్యూయల్ రోల్లో కనిపించనున్నాడు. హారర్ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ చివరి దశకు చేరుకుంది. అలాగే ఈ సినిమాను ఏప్రిల్లో రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమా తర్వాత సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు Prabhas. ఈ సినిమా షూటింగ్ కూడా త్వరలోనే ప్రారంభం కానుంది. ఈ సినిమాకు స్పిరిట్ అనే టైటిల్ను ఖరారు చేశారు. అలాగే ఈ సినిమాలో Prabhas పోలీస్ ఆఫీసర్గా కనిపించనున్నాడు. ఈ సినిమాలతో పాటు హను రాఘవపూడి దర్శకత్వంలోనూ ఓ సినిమా చేస్తున్నాడు Prabhas. ఇదిలా ఉంటే తాజాగా Prabhas గురించి ఓ సీనియర్ హీరోయిన్ చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. ఆమె ఎవరో కాదు, బాలీవుడ్ నటి Zarina Wahab. Zarina Wahab Prabhas నటిస్తున్న Raja Saab సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాలో ఆమె Prabhas తల్లిగా కనిపించనున్నారు. కాగా ఈ మధ్య ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ Prabhas ను ప్రశంసలతో ముంచెత్తారు. Prabhas ఎంతో మంచి వ్యక్తి అని, సెట్లో అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉంటాడని ఆమె అన్నారు. అదేవిధంగా వచ్చే జన్మలో నాకు ఇద్దరు కొడుకులు కావాలి, వారిలో ఒకరు సూరజ్ అయితే మరొకరు Prabhas అయి ఉండాలి అంటూ ఆమె మనసులో మాట బయట పెట్టారు. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. A post shared by Zarina Wahab @IamZarina Wahab. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.